మున్నూరు కాపులు ఐకమత్యంతో పోరాడి తమ హక్కులను సాధించుకోవాలన్నారు రాష్ట్ర మున్నూరు కాపు సంఘం కార్యదర్శి పొనగంటి మల్లయ్య. జమ్మికుంట దుబ్బమల్లన్న ఆలయంలో మున్నూరు కాపు ఆత్మీయ సమ్మేళన కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మల్లయ్య కరపత్రాలను ఆవిష్కరించారు. కులపరంగా రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన మున్నూరు కాపులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడిపోయారన్నారు మల్లయ్య. సెప్టెంబర్ ఒకటో తేదీ ఆదివారం జమ్మికుంట మల్లికార్జున స్వామి ఆలయంలో నిర్వహిస్తున్న మున్నూరు కాపుల ఆత్మీయ సమ్మేళనం వన భోజనాల మహోత్సవం మున్నూరు కాపులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
జమ్మికుంట పట్టణ శివారులోని సైదాబాద్ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ దుబ్బమల్లన్న స్వామి దేవస్థానంలో నిర్మించడం జరిగింది. ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి స్వామివారి పెద్ద పట్నాలు, బతుకమ్మ, కోలాటం ఆటలు మహిళలతోటి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వేదిక కూడా ఉంటుంది. దానికి కేంద్ర సహాయ మంత్రి, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ప్రభుత్వ తెలంగాణ వైపు ఆది సీనన్న గారు, మాజీ మంత్రి వారు గంగుల కమలాకర్ కూడా రాబోతున్నారు. కనుక మనం ప్రతి ఇంటికి కూడా ప్రతి మహిళ కూడా కదిలి పిల్లజల్లతో వచ్చి మనం మున్నూరు కాపు చాటే విధంగా రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఇంత బలం ఇంత ఉందా తెలియజెప్పే విధంగా ఈ పండుగ వాతావరణం నిర్మించే విధంగా మనం కృషి చేస్తున్నాం. కనుక మా కార్యకర్తలు కూడా, మహిళలు కూడా ప్రతి ఇంటింటి తిరిగి ప్రతి ఇంటికి చెప్పని చెప్తున్నారు. ఈ అవకాశం కూడా మనం వినియోగించుకోకపోతే చాలా ప్రమాదం ఉంటుంది. కనుక రానున్న రోజుల్లో మున్నూరు కాపులు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలంటే ఈ వేదికకు వేదికను చేసుకుని వేదిక ఆధారంగా మనం పనిచేయాల్సి ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఆత్మీయ సమ్మేళనం కొరకు మరి ఉదయం తొమ్మిది గంటలకు ఇక్కడ మరి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము. ఇట్టి కార్యక్రమానికి మా కుల బాంధవులందరూ కూడా మరి ఆర్థిక సాయం కూడా అందించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి మా కుల పెద్ద అయిన ఆకుల రాజయ్య గారు అందరికీ ఆ భోజన సౌకర్యం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.